హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం మరువం మొక్క గురించి తెలుసుకుందామండి. దీన్ని Marjoram plant అని కూడా అంటారు. చాలామంది మరువం, దవనం మొక్కల్ని ఇంట్లో పెంచుకోవడానికి చాలా ఇష్టపడతారు కదా. మరువం మొక్క నుండి వచ్చే సువాసన అంత బాగుంటుంది. మరి ఆ స్మెల్ అంటే నాకు కూడా చాలా ఇష్టం అండి. సబ్స్క్రైబర్స్ నన్ను కామెంట్స్లో అడుగుతూ ఉంటారు, మరువం మొక్కను తీసుకొచ్చి నాటుకున్నాం, కానీ అది కొన్ని రోజులకే ఎండిపోయి చచ్చిపోతుంది, ఎన్నిసార్లు తెచ్చినా కూడా ఇదే పరిస్థితి, ఏం చేయాలి అని అడుగుతున్నారు. మా ఇంట్లో అయితే మరువం మొక్క చాలా బాగా పెరుగుతుందండి. నేను ఎలా కేర్ తీసుకుంటాను, ఇది ఇలా గుబురుగా కుండీ నిండా పెరగాలంటే ఏం చేయాలి, ఎటువంటి ఎరువులు ఇవ్వాలి, మరువం మొక్క ఎండిపోకుండా ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి అన్నీ ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఈ మరువం మొక్కను నేను లాస్ట్ ఇయర్ చిన్న మొక్కను ఇరవై ఐదు రూపాయలకి సండే మార్కెట్లో కొని తీసుకొచ్చి నాటానండి. ఆ వీడియో కూడా మీతో లాస్ట్ ఇయర్ షేర్ చేశాను. మళ్ళీ డిసెంబర్లో కొంచెం పెద్ద కుండీలోకి, ఈ టెన్ ఇంచ్ కుండీలోకి రీపాట్ చేశాను. ఎంత చక్కగా పెరిగిందో చూస్తున్నారు కదా, చాలా గుబురుగా పెరిగింది. మరువం మొక్కకు సన్లైట్ ఎంత కావాలో ముందుగా తెలుసుకుందాం. వచ్చేది సమ్మర్ కాబట్టి మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఈ నెలల్లో మొక్కకు ఫిల్టర్డ్ సన్లైట్ అందించాలి. ఎండ తీవ్రత బాగా ఎక్కువగా ఉంటుంది కదా సమ్మర్లో, ఆ వేడి తగిలితే మొక్క పూర్తిగా ఎండిపోతుంది. కాబట్టి ఏవైనా పెద్ద మొక్కలు, చెట్లు మీ గార్డెన్లో ఉంటే వాటి మధ్యలో ఆ చెట్ల నీడ ఈ మరువం మొక్కకు పడేలాగా వాటి మధ్యలో ఈ మొక్కను పెట్టుకోండి. లేదా గ్రీన్ నెట్ ఉంటే దాని కింద పెట్టుకోండి. జూలై నుండి వర్షాకాలం మొదలవుతుంది. ఎండలు కూడా తగ్గుముఖం పడతాయి కదా. జూలై నుండి మీరు డైరెక్ట్ సన్లైట్లో మొక్కను పెట్టుకోవాలి. మరువం మొక్క గుబురుగా పెరగాలంటే మనం మొక్కను కుండీలో నాటేటప్పుడే సాయిల్ మంచిగా తయారు చేసి అప్పుడు నాటాలి. మట్టి మిశ్రమంలో ఇసుక శాతం ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే మరువానికి శాండీ సాయిల్, ఇసుక మట్టి అంటే బాగా ఇష్టం. మనం పాటింగ్ చేసే సమయంలో యాభై శాతం ఇసుక, ఇరవై ఐదు శాతం మట్టి, ఇరవై ఐదు శాతం కంపోస్ట్ని తీసుకొని మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకున్నారంటే మొక్క ఇలా గుబురుగా చాలా బాగా పెరుగుతుందండి. మరువాన్ని మనం పూలమాలలు కట్టేటప్పుడు పూల మధ్యలో మరువాన్ని వేసి కడుతుంటాం కదా. సమ్మర్లో మల్లెపువ్వులు, కనకాంబరాలు, సన్నజాజులు, విరజాజులు ఇవన్నీ విపరీతంగా పూసే టైం కదా. వాటిని మాలలు కట్టేటప్పుడు ఈ మరువాన్ని వేసి కట్టుకుంటే బాగుంటుంది, సువాసన వెదజల్లుతూ ఉంటుంది. నేనైతే పెద్దగా ఫ్లవర్స్ కోయనండి, మొక్కకే వదిలేస్తూ ఉంటాను. పూసిన పూలన్నీ కూడా మొక్కకే వదిలేస్తాను. మరువం మొక్క గుబురుగా పెరగాలంటే వీటి టిప్స్ని మనం ఇలా తుంచాలి. లేత కొమ్మల్ని పైన ఇలా కట్ చేస్తే పక్క నుండి మరికొన్ని కొత్త కొమ్మలు వచ్చి గుబురుగా మొక్క తయారవుతుంది. ఇలా సాఫ్ట్ ప్రూనింగ్ చేయాలి.
కంపల్సరీ చేయాలండి. ఎండిపోయిన కొమ్మలు లాంటివి ఉంటే అవి కూడా తీసేయండి. మొక్క అడుగు భాగంలో సాయిల్ ఎప్పుడూ కూడా నీట్గా ఉండాలి. సాయిల్ నీట్గా ఉంటే ఫంగస్ రాకుండా ఉంటుంది. మరువం మొక్కను కొమ్మలతో నాటుకోవాలంటే, ప్రోపగేట్ చేయాలంటే వర్షాకాలం సరైన సమయం అండి. ఆ సమయంలో మీరు వీటి నుండి కొమ్మలు తీసుకొని పెట్టారంటే వేర్లొచ్చి కొత్త మొక్కలు తొందరగా తయారవుతాయి. అలా మనం ఒక మొక్క నుండి వందలాది మొక్కలు తయారు చేసుకోవచ్చు. మరువం మొక్క ఆరోగ్యంగా పచ్చగా పెరగడానికి ఏ ఎరువులు ఇవ్వాలో చూద్దామండి. ఇది లీఫీ ప్లాంట్ కదా, మొక్కలో కేవలం ఆకులు మాత్రమే ఉంటాయి. ఇలాంటి వాటికి ఆకులు బాగా పెరగడానికి నత్రజని, నైట్రోజన్ ఎక్కువగా ఉండే ఎరువులు ఇవ్వాలి. పువ్వులు పూయదు కాబట్టి పొటాషియం దీనికి ఎక్కువ అవసరం ఉండదు. నైట్రోజన్ ఎక్కువ ఉండే ఎరువులు ఏంటంటే ఆవు పిడకలతో చేసిన కంపోస్ట్, కౌడంగ్ కంపోస్ట్ని లిక్విడ్గా చేసి ఇవ్వచ్చు. లేదా గోట్ మాన్యూర్, మేకల ఎరువు ఇవ్వచ్చు. నత్రజని ఎక్కువగా ఉండే ఎరువుల్లో కౌడంగ్ మాన్యూర్, గోట్ మాన్యూర్ ఇవి ప్రథమ స్థానంలో ఉంటాయి. అలాగే మన ఇంట్లో ఉపయోగించే టీ పొడి, టీ పౌడర్, కాఫీ పొడి, కాఫీ పౌడర్ వీటిలో కూడా నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా గ్రౌండ్ నట్ కేక్, ఇది వేరుశనగ చెక్కలు, వేరుశనగలు ఆయిల్ తీసాక వచ్చిన బై ప్రొడక్ట్ అన్నమాట. వీటిలో నైట్రోజన్ ఎక్కువ శాతం ఉంటుంది. ఏడు పాయింట్ మూడు శాతం నైట్రోజన్ ఉంటుంది. అలాగే కొద్దిగా ఫాస్ఫరస్, పొటాషియం కూడా ఉంటాయి. ఈ చెక్కలు మనకు వేరుశనగ నూనె తీసే చోట దొరుకుతాయండి. దీంతో fertilizer ఎలా తయారు చేయాలో చూద్దాం ఇప్పుడు. నా దగ్గర ఒక మరువ మొక్కే ఉంది కాబట్టి ఒక లీటర్ వాటర్ తీసుకొని ఇందులో కేవలం ఒక్క చెక్క గ్రౌండ్ నట్ కేక్ వేస్తున్నాను. ఇది సుమారు ఐదు గ్రాములు ఉంటుంది. ఒక లీటర్ వాటర్లో ఐదు గ్రాములు వేరుశనగ చెక్కను వేస్తున్నాను. దీన్ని బాగా కలిపి ఒక ఇరవై నాలుగు గంటల పాటు ఈ వాటర్ని పక్కన పెట్టి ఫెర్మెంట్ చేయండి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఈ వాటర్ మీరు మరువం మొక్కకు ఇవ్వాలి. మూడు వందల ఎంఎల్ పావు లీటర్ వరకు ఒక మొక్కకు ఇస్తున్నాను. ఈ గ్లాసు పావు లీటర్కి సమానం అండి. ఈ fertilizer మీరు నెలలో రెండు సార్లు మరువం మొక్కకు ఇచ్చారంటే చాలా తొందరగా ప్లాంట్ ఎదిగిపోతుంది. వారం రోజుల్లో ప్లాంట్ డబల్ సైజ్కి పెరుగుతుందండి. నేను పైన చెప్పిన ఎరువుల్లో ఏదో ఒకటి మీరు ఇవ్వచ్చు. కౌడంగ్ మాన్యూర్ కానీ, గోట్ మాన్యూర్ కానీ, టీ పౌడర్, కాఫీ పౌడర్ లేదా ఈ ground nut cake liquid fertilizer, వీటిలో ఏదో ఒకటి మీ మరువ మొక్కకు ఇవ్వచ్చు. పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వండి. ఇలా మార్చి మార్చి మనం ఎరువులు ఇచ్చామంటే మరువ మొక్క బాగా పెరుగుతుంది. మరువ మొక్కకు మనం వాటరింగ్ ఎక్కువగా చేసినా లేదా వాటర్ సరిగ్గా ఇవ్వకపోయినా కింద నుండి అడుగు భాగంలో ఆకులు ఇలా పసుపు రంగులోకి మారుతుంటాయి, ఎల్లోగా మారిపోతాయండి. వాటర్ సరిగ్గా లేకపోతే ఆకులు ఇలా పండిపోతుంటాయి.
మనం మొక్కకు వాటర్ ఇచ్చే ముందు సాయిల్ని చెక్ చేసుకుని పైన మట్టి పొడిగా అయిన తర్వాత వాటర్ ఇచ్చామంటే మరువం మొక్క ఇలా చక్కగా పెరుగుతుంది. వారానికి ఒకసారి మనం మొక్కను అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, ఏమైనా చీడపీడలు ఉన్నాయా లేదా ఏదైనా సమస్య వచ్చిందా అని. ఇలా మనం కేర్ తీసుకుంటే మొక్క బాగా పెరుగుతుంది. మరువం మొక్కను పెంచేటప్పుడు చాలా కేర్ తీసుకోవాలండి. దీనికి ఫంగస్ లేదా ఏవైనా చీడపీడలు తొందరగా అటాక్ చేస్తాయి. ఈ మరువం మొక్క పక్కన ఉన్న మొక్కలకు ఏదైనా పెస్ట్ లేదా ఫంగస్ లాంటివి ఉంటే అది ఈ మరువం మొక్కకు వెంటనే స్ప్రెడ్ అవ్వచ్చు. అలాంటి మొక్కలు మీ గార్డెన్లో ఉంటే వాటి నుండి ఈ మరువం మొక్కను ప్రొటెక్ట్ చేసుకోండి. అలాంటి చీడలు పట్టిన మొక్కలను మరువం మొక్కకు దూరంగా ఉంచండి. ఒకవేళ ఫంగస్ మీ మరువం మొక్కకు వస్తే కనుక మన ఇంట్లో టర్మరిక్ పసుపు ఉంటుంది కదా, అది ఒక అర చెంచా కుండీలో వేయండి, లేదా అర చెంచా పసుపు వాటర్లో కలిపి మరువం మొక్కకు పోయండి. ఫంగస్ ఏమైనా ఉంటే పోతుంది. ఎప్పుడైనా మొక్కకు మీలీబగ్స్ పిండి నల్లి ఎండాకాలంలో రావచ్చు. ఇన్ఫెక్షన్ తక్కువగా ఉంటే వేప నూనె నీమ్ ఆయిల్ షాంపూతో కలిపి స్ప్రే చేస్తే పోతాయి. ఒకవేళ ఇన్ఫెక్షన్ బాగా తీవ్రంగా ఉంటే యాక్టారా ఇన్సెక్టిసైడ్ ఒక గ్రాము ఒక లీటర్ వాటర్లో కలిపి స్ప్రే చేయండి వారానికి ఒకసారి. సో ఇదండి మరువం మొక్క గురించి నాకు తెలిసిన విషయాలు అన్నీ మీతో షేర్ చేశాను. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మరువం మీ ఇంట్లో ఉంటే కనుక ఈ టిప్స్ పాటించండి. వాటర్ అనేది ఎక్కువగా వేయకండి, అలా అని తక్కువ వేయకండి. అలాగే సమ్మర్లో మొక్కను నీడ నే అలాగే సమ్మర్లో మొక్కను నీడ వచ్చేలాగా పెద్ద మొక్కల మధ్యలో లేదా గ్రీన్ నెట్ కింద పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ gardening రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.